ఆ టైంలో హోంవర్క్స్ అమ్మ వాళ్ళే రాసేవారు. అది టీచర్ గుర్తుపడుతుంది అని నేను, లేదు గుర్తుపట్టదు అని నా ఫ్రెండ్ బెట్ వేసుకునేవాళ్ళం. ఇలా చాలా బెట్లు వేసుకునేవాళ్ళం. కొన్నిసార్లు నేను, కొన్నిసార్లు నా ఫ్రెండ్ గెలిచేవాళ్ళం. మరి బెట్లో ఓడిపోతే పెన్సిలో చాక్లెటో ఇచ్చేవాళ్ళం. మీరు మీ బెట్టింగ్ మెమోరీస్ గుర్తు చేసుకుంటున్నారా? మీ చిన్నప్పటి బెట్టింగ్ మెమోరీస్ గుర్తుంటే కామెంట్ చేయండి. మరి నా నెక్స్ట్ మెమోరీ తెలుసుకుందామా? ఈ మెమోరీ నాది కాదు, మా తమ్ముడిది. హాలిడేస్ వస్తే ఇంట్లో ఉండడం చాలా కష్టం. మార్నింగ్ లేవగానే ఐఏఎస్ ఆఫీసర్ లాగా చాలా బిజీగా తన పాకెట్స్ నిండా ఫిల్ చేసుకుని బయలుదేరుతాడు. ఎందుకో తెలుసా? గోళీల ఆట ఆడడానికి. అందులో గోళీల బెట్టింగ్. సమ్ టైమ్స్ ఈ గోళీల బెట్టింగ్ 1 రూపీ, 2 రూపీస్ బెట్టింగ్ చేస్తారు. ఇంటికి ఏ మధ్యాహ్నమో వస్తాడు. ఆ సమయంలో ఫేస్ చూస్తే దేశసేవ చేసి బాగా అలసిపోయినట్టు ఉంటుంది. 2 పాకెట్స్ నిండా గోళీల రాజ్యం ఉంటుంది.